మొదటి నుండి చెబుతున్నది అదే, పహల్గామి దాడి ఎందుకు చేశామని పాకిస్తాన్ ఖచ్చితంగా అనుకుంటది. అనవసరంగా వీళ్ళని కెలికామా, ఇంతకు ముందులాగా అయితే లేదు భారత్. అంటే మనలో చాలా మంది యుద్ధం పూర్తిగా జరగలేదు అనే ఒక అసంతృప్తిలో ఉంటే ఉండొచ్చు కాక, కానీ మీరు దాని నుంచి బయటకు వచ్చేయండి. నేను కూడా బయటకు వచ్చాను కాబట్టి, అంటే నేను వచ్చానని మీరు వచ్చేయాలని కాదు, వాస్తవాల గురించి చెప్తున్నాను. ఈరోజు ఒక్క సింధు జలాల గురించి పాకిస్తాన్కి ఇది ఒక పెద్ద అనుబాంబుతో సమానం. ఒక్క సింధు జలాలు చాలు ఈరోజు వీళ్ళకి అనుబాంబు పేలినంత నష్టం. ఒక అనుబాంబు కాదు, వంద అనుబాంబులు. మనిషి మనుగడకి ప్రధానమైనటువంటివి ఈ నీరు, గాలి, నిప్పు, ఆకాశం, భూమి. ఈ పంచభూతాలే కదా ఎవరికైనా అవసరం. అందులో పంచభూతాల్లో ఒక్కటైనటువంటిది, అత్యవసరమైనటువంటిది, ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటిది నీరు. ఇప్పుడు ఈ నీరు కోసం పాకిస్తాన్ విలవిల్లాడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఖరీఫ్ పంట ఆల్రెడీ సిద్ధమైపోవాలి. ఖరీఫ్ కి ఇక్కడ నీరు లేదు. పూర్తిగా నూటికి నూరు శాతం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నీరు వస్తేనే వాళ్ళకి ఇరవై ముప్పై శాతం నీరు సరిపోవడం లేదు. ఇప్పుడేమొచ్చేసి నీరుని పూర్తిగా ఆపేస్తే పరిస్థితి ఏంటి? ఆ ఉన్న ఆరు డ్యాముల పైన కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం ఎత్తు పెంచుతుంది. ప్రస్తుతానికి తక్షణంగా ఇన్స్టెంట్ గా ఎత్తు పెంచుతుంది. ఇప్పుడు ఆ నీటిని మళ్లించడానికి సపరేట్ గా డ్యాములు నిర్మించడానికి అయితే సిద్ధపడింది. రేపు పొద్దున్న పూర్తిగా నూటికి నూరు శాతం అయితే నీటి నిల్వలు ఉండవు కదా, ఖచ్చితంగా కిందకి వదలాల్సిందే. కానీ ఇప్పుడు ఎత్తు పెంచడం వల్ల, సమ్మర్ కావడం వల్ల ఇప్పుడు ఎత్తు పెంచడానికి అవకాశం ఉంది. ఆ విధంగా ఎత్తు పెంచుతున్నారు. ఈ నీటిని ఇప్పుడు గుజరాత్ కూడా వాడుకుంటది, అలాగే హర్యానా వాడుకుంటది, రాజస్థాన్ వాడుకుంటది, అలాగే మధ్యలో ఉన్నటువంటి పంజాబ్ కూడా వాడుకుంటది. ఈ మొత్తం ఈ నాలుగు రాష్ట్రాలు వాడుకుంటాయి, ఎంత కావాలంటే అంత. ఈ పాకిస్తాన్కి వెళ్లాల్సినటువంటి నీరు కూడా ఇప్పుడు ఈ రాష్ట్రాల్లో అయితే వాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఫైనాన్షియల్ మినిస్టర్ ఏం చెప్తున్నాడంటే, మాకు నీరు ఇవ్వండి, మనం కాల్పుల విరమణ చేశాం కాబట్టి ఈ నీరు పంతొమ్మిది వందల అరవై ఏదైతే మనం సంతకాలు చేశారో మీ ప్రధాని వచ్చి మా దగ్గరికి వచ్చి సంతకాలు చేశాడు నెహ్రూ వచ్చి, కాబట్టి మాకు మీరు నీరు ఇవ్వాల్సిందే అంటూ ఇప్పుడు పాకిస్తాన్ అయితే ఏడుపు మొదలుపెట్టింది. ఈ పాకిస్తాన్కి చెందినటువంటి ఫైనాన్షియల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఈ మహమ్మద్ ఔరంగజేబు ఏడుస్తున్నాడు, దయచేసి మాకు నీరు ఇవ్వండి, ఎందుకంటే మనకి కాల్పుల విరమణ అయిపోయింది, ఉగ్రవాదులు పహల్గాంపై దాడి చేశారు, అందుకు ప్రతిగా మీరు వాళ్ళ స్థావరాలపై దాడి చేశారు, అది అయిపోయింది, దయచేసి మాకు నీరు ఇవ్వండి మహాప్రభు అని అడుక్కుంటున్నాడు. నిజానికి నరేంద్ర మోదీ గారు నిన్నే తన స్పష్టమైనటువంటి వైఖరి చెప్పారు, ఒక్క చుక్క నీరు కూడా మీకు రాదు, ఆ నీరు ఇప్పుడు ఎటు మళ్ళాలో అటు మల్లుతోంది. కేవలం అంతర్జాతీయ చట్టం ప్రకారం ఈ యుద్ధం సైనిక విరమణ వరకే తప్ప మరొకటి కాదు. మీరు ఇంతకుముందు ఏవైతే నిషేధించామో వాటికి సంబంధం లేదు అంతర్జాతీయానికి. బార్డర్లు తెరవాలంటే తెరుస్తాం, లేకపోతే లేదు. మీ గగనతలం మీరు మూసుకోండి, మా గగనతలం మాత్రం తెరిసే ప్రసక్తే లేదు పాకిస్తాన్ వాళ్ళకి. అలాగే మిగతా ఏవైతే ఉన్నాయో ఈ వీసా రద్దులు ఇవన్నీ కూడా అవన్నీ కొనసాగుతూనే ఉంటాయి. నీరు మాత్రం ఇచ్చే ప్రసక్తి లేదని నిన్నే ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే తన స్పష్టమైన వైఖరి చెప్పారు. నేను చెప్పాను కదా, నీటి కోసం ఎవడైనా ఏడాల్సిందే. ఇప్పుడు త్రాగడానికి నీరు ఏదైతే ఉందో ఈ త్రాగడానికి ఇప్పుడు వేసవికాలం అంతా ఏడాలి, అలాగే రేపు సాగుకు కూడా ఏడాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు పాకిస్తాన్లో చిన్న నదులు మూడు ఉన్నాయి. ఆ నదులు మొత్తం పాకిస్తాన్కి సరిపోవు. ఈ సింధు జలాలే ప్రధానమైనటువంటివి. సింధు జలాలే పద్నాలుగు కోట్ల మంది ముస్లింలు పెంచి పోషిస్తున్నాయి. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఎందుకు అనవసరంగా ఉగ్రవాదులు పెంచి పోషించి ఇప్పుడు మాకు నీరు కావాలంటే ఎవడిస్తాడు?